హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలు లంచ్ బాక్స్లోకి గుడ్డు పులుసు పెట్టమని అడిగారండి. నేను అందుకని గుడ్డు పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఓ పది గుడ్లు తీసుకున్నానండి నేను. పది గుడ్లు తీసుకొని గుడ్లు మునగా నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకొని దానిలో ఒక నిమ్మ చెక్క, కొంచెం సాల్టు వేసానండి. అవి కొంచెం లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ గుడ్లు పులుసులోకి ఈ నాలుగు నాలుగు పెద్ద ఉల్లిపాయలు, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఈ సింపుల్గా ఈ గుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇవిగోనండి మన గుడ్లు ఉడికేసాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని గుడ్లు తీసి పక్కన పెట్టుకుందాం. వీటిని ఇదిగోనండి మన గుడ్లు పులుసుకి అన్నీ రెడీ చేసేసాను. గిన్నె పెట్టి ఆయిల్ వేసేసాను. ఇదిగోనండి గుడ్లు గుడ్లు ఉడికేంతలో నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఈ కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, గుడ్లు అండి. ఇదిగో గుడ్లకి నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. ఇలా ఘాట్లు పెట్టుకున్నాను అనమాట. పులుసు లోపలికి వెళ్తుంది కదా, బాగుంటుంది. ఇదిగోనండి ఈ గుడ్డు చూసారా, ఇది కొత్త గుడ్డు అండి. ఇది ఈ ఈ గుడ్లు మనం ఉడకబెట్టేటప్పుడు తొక్క సరిగ్గా రావన్నమాట. ఇందాక మనం వేసుకున్నాం కదా చిన్న నిమ్మ చెక్క, ఉప్పు, దానివల్ల ఆ తొక్క కూడా చక్కగా వస్తుందన్నమాట. అందుకనే వేసాను. ఇప్పుడు నూనె వేడైందండి. ఈ గుడ్లు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవిగోనండి గుడ్లు ఫ్రై చేసుకున్నాం. ఇలా ఎక్కువ ఫ్రై చేయలేదండి, లైట్గా చేశాను. మళ్ళీ ఎక్కువ చేస్తే పిల్లలు గట్టిగా ఉన్నాయి బాగాలేదు అంటారు, అందుకని చెప్పి లైట్గా చేశాను ఫ్రై. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దామండి.
తొందరగా మగ్గటానికి ఒక చిన్న స్పూను సాల్ట్ వేద్దామండి. తొందరగా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది. పచ్చిమిర్చి వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుందండి. చూసారా, మనకు కావలసిన కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు టమాటా వేద్దాం. పసుపు వేద్దామండి, పసుపు అండి. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు చూద్దామండి, టమాటా మగ్గేసింది. కారం వేసుకుందాం ఇప్పుడు. కారం వే కారం వేసుకొని గుడ్లు దీంట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుందాం. చిక్కగా ఉడకనిద్దాం.
ఇదిగోనండి, మన గుడ్డు గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారా ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీ అందరికీ తెలిసిందేనండి, అందరూ చేసుకునేదే. కాకపోతే నా స్టైల్లో నేను చేశాను. టేస్ట్ చేయండి, చే చూడండి. మా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. Thank you.